హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి కేవలం అరవై మూడు లక్షల రూపాయలకి కొత్త అందమైన ఇండిపెండెంట్ ఇల్లు సేల్కి వచ్చిందండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. కొలతల పరంగా కూడా చాలా బాగుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఐదు వెడల్పు, నలభై ఐదు లోతు ఉండే నూట ఇరవై ఐదు గజాల పడమర ఫేసింగ్ ఇల్లు అండి. సో ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, రెండు వైపులా కూడా మనకి రోడ్డు అయితే ఉంది. అంటే ఇక్కడ ఇంటి ముందు రోడ్డు, తర్వాత డైరెక్ట్గా ఎదర మళ్ళీ హండ్రెడ్ ఫీట్ హైవే రోడ్డు కూడా ఉంది కాబట్టి సో మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్గా ఉంటుంది. ఇంటి ముందు మనం కారు పెట్టుకోవచ్చు, లోపల కూడా కార్ పార్కింగ్ అయితే ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. లోపల మనకి కబోర్డ్స్, సీలింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేశారు. సెమీ ఫర్నిష్డ్ హౌస్ అరవై మూడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే కండ్రిగ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. కండ్రిగ ఏరియాలో main Vijayawada main bus stand నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, అదేవిధంగా independent houses, bank auction properties, Vijayawada, Guntur చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.